హలో మామ, పొద్దున్నే నిద్రలేస్తే బీచ్లో మామూలుగా లేదు విజువల్స్ అయితే. అలా నేను మా ఫ్రెండ్స్ అలా చూస్తూ కొంతసేపు అలాగే ఉండిపోయాం. ఇది ఎక్కడ అనుకునేవారు, కృష్ణపట్నం బీచ్ మామ ఇది. మా వాళ్ళు కూడా అందరూ మునుగుతున్నారు, నేను కూడా వెళ్ళాలి మునిగేదానికి. మునిగేసిన తర్వాత వచ్చి చూపిస్తా గైస్. చూడండి మామ, ఎంతమంది ఎంతమంది వస్తున్నారు కృష్ణపట్నం బీచ్కి, కొన్ని వేల మంది వస్తున్నారు మామ. సరే మామ ఉంటా అయితే, నేను కూడా వెళ్ళిపోయి మునిగి. ఇదిగో మామ ఇప్పుడే వెళ్తున్నా మునిగేదానికి నేను మా ఫ్రెండ్స్. చూడండి ఎండ కూడా మామూలుగా అయితే లేదు, చాలా బాగుంది. సరే ఉంటా మామ, పోయి మునిగేసి వస్తాను, మళ్ళీ మాట్లాడదాం. ఇదిగో మామ మునిగేసి వచ్చిన తర్వాత ఇది మామ నా పరిస్థితి. మునిగేటప్పుడు ఏ మునక్క ముందు ఎలా ఉన్నాను, మునిగిన తర్వాత ఎలా ఉన్నాను మీరే చూసి కామెంట్ చేయండి. కళ్ళు అయితే చాలా మంటగా ఉన్నాయి మామ. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్ ఒక షార్ట్ వేసుకొని వెళ్ళిపోతున్నాము. సరే ఉంటా మామ, బాయ్.